హాయ్ ఎవ్రీవన్, మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Let's start the video. తూర్పు కనుమల దట్టమైన అడవుల మధ్యన మంచు తెరల చాటున దాగినట్లు మణిహారంలా మెరిసే చంద్రకాంతపురం ఉంది. పచ్చని పొలాలతో, వంకరటింకర సందులతో, పాతకాలపు ఇళ్లతో ఆ ఊరు ఒక అద్భుత లోకంలా ఉంటుంది. చంద్రకాంత సరస్సు ఆ ఊరికి ప్రాణం. ఆ సరస్సు నీరు ఊరి వారి దాహం తీర్చడమే కాదు, వారి జీవితాలను మర్మమైన రీతిలో ప్రభావితం చేస్తుంది. పౌర్ణమి రోజున ఆ సరస్సు ఒక భయానక రూపం దాలుస్తుందని, ఆ సరస్సు దరిదాపుల్లోకి వెళ్లిన వారిని మాయమయ్యేలా చేస్తుందని ఊరి జనం నమ్ముతారు. తరతరాలుగా వస్తున్న ఈ నమ్మకం ఊరి వారిని భయపెడుతూనే ఉంది. హైదరాబాదులో ఉద్యోగం చేసే సుజాత అనే యువ జర్నలిస్ట్ ఈ ఊరి రహస్యాన్ని ఛేదించాలని బయలుదేరుతుంది. ఆమెకు మూఢనమ్మకాలంటే చిన్న చూపు. ఊరివారి భయాల వెనుక ఉన్న నిజాన్ని కనుక్కోవాలని, వారిని ఆ భయాల నుండి విముక్తి చేయాలని ఆమె తపిస్తుంది. సుజాత తన పరిశోధన మొదలుపెట్టింది. ఊరి పెద్దలతో మాట్లాడింది. వారు ఆమెకు ఎన్నో కథలు చెప్పారు. సరస్సులో నుంచి వింత శబ్దాలు వస్తాయని, పౌర్ణమి రోజున సరస్సు నీరు ఎర్రగా మారుతుందని, ఆ రోజు సరస్సు దగ్గరకు వెళ్లిన వారిని దెయ్యాలు పట్టుకుపోతాయని వారు చెప్పారు. సుజాత పాత రికార్డులను కూడా పరిశీలించింది. ఊరిలో జరిగిన మాయమవడానికి గల కారణాలను కొన్ని కేసులు ఆమెకు దొరికాయి. కానీ ఆ కేసులకు ఎలాంటి ఆధారాలు లేవు. పోలీసులు కూడా ఆ కేసులను మూసివేశారు. సుజాతకు అనుమానాలు మరింత పెరిగాయి. ఊరువారు చెప్పే కథలు నిజమేనా, లేక వారి ఊహలు అతిశయోక్తి చేస్తున్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఆమెకు దొరకలేదు. పౌర్ణమి రానే వచ్చింది. ఆ రోజు చంద్రుడు మరింత ప్రకాశవంతంగా ఉన్నాడు. అతని వెన్నెల కిరణాలు సరస్సు నీటిపై పడి ఆ నీటిని వెండిలా మెరిసేలా చేశాయి. ఊరివారంతా తమ ఇళ్లల్లో తలుపులు వేసుకుని కూర్చున్నారు. సుజాత మాత్రం సరస్సు దగ్గరకు వెళ్ళింది. ఆమె మనసులో భయం లేదు, కానీ ఆమెకు ఒక వింత ఆందోళన కలుగుతుంది. ఆమె సరస్సు ఒడ్డున కూర్చుని ఆ అందమైన దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయింది. అప్పుడు ఆమెకు సరస్సు లోతుల్లో నుంచి వింత శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఆమెను సరస్సు వైపుకు లాగుతున్నట్లు అనిపించింది. ఆమెకు తనకు తానుగా తెలియకుండానే ఆమె సరస్సు వైపు అడుగులు వేసింది. సుజాత సరస్సులో అడుగుపెట్టగానే ఆమె చుట్టూ నీరు మెరుపులా మెరిసింది. ఒక క్షణం ఆమెకు ఏమీ కనిపించలేదు. తరువాత ఆమె కళ్ళు తెరిచినప్పుడు ఆమె ఒక వింత ప్రపంచంలో ఉంది. ఆ ప్రపంచం మొత్తం వెన్నెల వెలుగుతో నిండి ఉంది. ఆమెకు అక్కడ చంద్రిక అనే అందమైన యువతి కనిపించింది. చంద్రిక వెన్నెల వలె మెరిసిపోయే తెల్లని వస్త్రాలు ధరించి ఉంది. ఆమె కళ్ళు వజ్రాలలా మెరిసిపోతున్నాయి. ఆమె జుట్టు నల్లని మేఘంలా ఉంది. ఆమె చూడడానికి చంద్రుడిలా అందంగా ఉంది. చంద్రిక సుజాత వైపు చూసి నవ్వింది. ఆమె స్వరం వీణలా మధురంగా ఉంది. నీవు ఎవరు? ఇక్కడికి ఎలా వచ్చావు? అని ఆమె సుజాతను అడిగింది.
సుజాత తనను తాను పరిచయం చేసుకుంది. తాను ఒక జర్నలిస్ట్ అని, ఈ ఊరి రహస్యాన్ని ఛేదించడానికి వచ్చానని చెప్పింది. చంద్రిక మళ్ళీ నవ్వింది. నీవు ధైర్యవంతురాలివి, కానీ ఈ రహస్యం నీకు తెలియకపోవడమే మంచిది అని ఆమె చెప్పింది. సుజాత వెనక్కి తగ్గలేదు. ఆమె చంద్రికను తన రహస్యం ఏమిటో చెప్పమని అడిగింది. చంద్రిక ఒక నిట్టూర్పు విడిచింది. నేను ఈ సరస్సును కాపాడే దేవతను. నా పేరు చంద్రిక. ఈ సరస్సు అడుగున ఒక పురాతన దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో ఒక అమూల్యమైన నిధి ఉంది. ఆ నిధిని దొంగిలించడానికి ప్రయత్నించే దుష్టుల నుండి ఈ సరస్సును, దేవాలయాన్ని కాపాడడమే నా కర్తవ్యం. పౌర్ణమి రోజున ఎవరైనా ఈ సరస్సు దగ్గరకు వస్తే నేను వారిని మాయ చేసి ఈ ప్రపంచానికి తీసుకువస్తాను. నేను వారిని ఇక్కడే ఉంచుకుంటాను. కానీ వారు ఎవరూ ఇక్కడ ఎక్కువ కాలం ఉండలేరు. వారు తమ ప్రపంచానికి తిరిగి వెళ్ళిపోతారు. నేను ఎప్పటికీ ఇక్కడే ఒంటరిగా ఉండాలి అని ఆ చెబుతూ ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సుజాతకు చంద్రిక చెప్పిన మాటలు నమ్మశక్యంగా అనిపించాయి. కానీ ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న బాధ నిజమని ఆమెకు అర్థమైంది. ఊరి జనం మాయమవడానికి కారణం చంద్రికే అని, కానీ ఆమె దుష్టశక్తి కాదని, ఒక ఒంటరి దేవత అని ఆమెకు అర్థమైంది. సుజాత ఆసక్తిగా చంద్రిక వైపు చూసింది. ఆ నిధి ఏమిటి? అది ఎంత విలువైనది అని ఆమెను అడిగింది. చంద్రిక ఒక చిన్న నవ్వు నవ్వింది. ఆ నిధి వెలకట్టలేనిది. అది ఈ ప్రపంచాన్ని కాపాడే శక్తి కలిగినది. అది చంద్రుడి నుండి వచ్చిన ఒక రాయి. ఆ రాయిలో అపారమైన శక్తి ఉంది. ఆ శక్తిని సద్వినియోగం చేస్తే ఈ ప్రపంచం సుభిక్షంగా ఉంటుంది. కానీ ఆ శక్తిని దుర్వినియోగం చేస్తే ఈ ప్రపంచం నాశనమవుతుంది. సుజాతకు ఒళ్ళు జలధరించింది. అంత శక్తివంతమైన రాయి ఈ సరస్సును అడుగున ఉందా అని ఆమె ఆశ్చర్యంగా అడిగింది. అవును, ఆ రాయిని కాపాడడమే నా జీవిత లక్ష్యం. అందుకే నేను ఎవరిని ఈ దేవాలయం దగ్గరకు రానివ్వను. కానీ నాకు ఒంటరిగా ఉండడం భరించలేకుండా ఉంది. అందుకే నేను పౌర్ణమి రోజున ఈ సరస్సు దగ్గరకు వచ్చేవారిని నా ప్రపంచానికి తీసుకువస్తాను. కానీ వారు ఇక్కడ ఎక్కువ కాలం ఉండలేరు. వారికి వారి ప్రపంచం గుర్తుకు వస్తుంది. వారు తిరిగి వెళ్ళిపోతారు. నేను మళ్ళీ ఒంటరిదాన్ని అవుతాను అని చంద్రిక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సుజాతకు చంద్రిక పట్ల జాలి కలిగింది. ఆమె చంద్రికను ఓదార్చింది. చంద్రిక, నువ్వు ఒంటరిదానివి కాదు. నేను నీతో ఉన్నాను. నేను నిన్ను ఎప్పటికీ ఒంటరిగా వదిలిపెట్టను అని అంది. చంద్రిక సుజాత మాటలకు కొంత ఊరట చెందింది. ఆమె సుజాతను సరస్సు అడుగున ఉన్న దేవాలయానికి తీసుకెళ్ళింది. ఆ దేవాలయం చాలా అందంగా ఉంది. అది వెన్నెల వెలుగులో మరింత అందంగా మెరిసిపోతుంది. దేవాలయం మధ్యలో ఒక పెద్ద విగ్రహం ఉంది. అది చంద్రదేవత విగ్రహం. విగ్రహం ముందు ఒక పెద్ద రత్నం ఉంది. అది చంద్రకాంతమణి. ఆ మణి నుండి ఒక ప్రకాశవంతమైన వెలుగు వెలువడుతోంది. సుజాత ఆ మణిని చూసి ఆశ్చర్యపోయింది. ఇదే ఆ నిధి అని అనుకుంది.
అవును, ఇదే చంద్రకాంతమణి. ఇందులో అపారమైన శక్తి ఉంది అని చంద్రిక చెప్పింది. సుజాత ఆ మణిని తాకాలని ప్రయత్నించింది. కానీ ఆమె చెయ్యి ఆ మణిని తాకగానే ఆమెకు ఒక విద్యుత్ షాక్ తగిలినట్లు అనిపించింది. ఆమె వెనక్కి తగ్గింది. ఆ మణిని ఎవరూ తాకలేరు, అది నాకు మాత్రమే లోబడుతుంది అని చంద్రిక చెప్పింది. సుజాత, చంద్రిక కొంతసేపు ఆ దేవాలయంలో గడిపారు. వారు ఒకరి గురించి ఒకరు మాట్లాడుకున్నారు. వారి మధ్య ఒక కొత్త స్నేహం చిగురించింది. సుజాతకు చంద్రిక అంటే చాలా ఇష్టం ఏర్పడింది. చంద్రిక కూడా సుజాతను తన మంచి స్నేహితురాలుగా భావించింది. కానీ సుజాత తన ఊరికి తిరిగి వెళ్ళాలి. ఆమె చంద్రికకు వీడ్కోలు చెప్పింది. నీవు తిరిగి వస్తావు కదా అని చంద్రిక ఆమెను అడిగింది. ఖచ్చితంగా వస్తాను, నువ్వు నా మంచి స్నేహితురాలివి, నేను నిన్ను మళ్ళీ కలుస్తాను అని సుజాత హృదయపూర్వకంగా చెప్పింది. చంద్రిక సుజాతను తిరిగి ఊరికి పంపించింది. సుజాత ఊరికి తిరిగి వచ్చింది. ఆమె తన అనుభవాన్ని ఊరి జనాలతో పంచుకుంది. ఆమె వారికి చంద్రిక గురించి, చంద్రకాంతమణి గురించి చెప్పింది. కానీ వారు ఆమె మాటలు నమ్మలేదు. నువ్వు కలలు కంటున్నావని వారు అన్నారు. సుజాత నిరాశ చెందింది. కానీ ఆమె ఏమీ వదులుకోలేదు. ఆమె తన అనుభవాన్ని ఒక కథగా రాసి దానిని తన పత్రికలో ప్రచురించింది. సుజాత కథ చాలామందిని ఆకట్టుకుంది. చాలామంది ఆమె కథను చదివి ఆమె అనుభవాన్ని నమ్మారు. కొంతమంది ఆమెను అభినందించారు. కానీ ఆమె కొంతమంది విమర్శించారు. ఆమె ఊరి పరువు తీస్తుందని అన్నారు. సుజాత విమర్శలను పట్టించుకోలేదు. ఆమె తన పనిని కొనసాగించింది. ఆమె చంద్రిక గురించి మరిన్ని కథలు రాసింది. ఆమె చంద్రకాంతమణి కథ గురించి కూడా రాసింది. సుజాత కథలు చంద్రకాంతమణి గురించి దుష్టులకు తెలిసాయి. వారు నిధిని దొంగిలించడానికి చంద్రకాంతపురానికి వచ్చారు. వారిలో ప్రధానంగా ముగ్గురు ఉన్నారు: భైరవ, కాళీ, వీరప్ప. వీళ్ళు అత్యాశతో క్రూరమైన మనస్తత్వంతో ఉండేవారు. చంద్రకాంతమణిని దొంగిలించి దాని శక్తిని ఉపయోగించి ప్రపంచాన్ని ఏలాలని వారు కలలు కన్నారు. పౌర్ణమి రాత్రి వారు సరస్సు దగ్గరకు వెళ్లారు. చంద్రుడు ఆకాశంలో తన పూర్తి వెన్నెలతో ప్రకాశిస్తున్నాడు. సరస్సు నీరు వెండిలా మెరిసిపోతోంది. భైరవ, కాళీ, వీరప్పలు సరస్సులోకి దూకారు. వారి వెంట కొంతమంది అనుచరులు కూడా ఉన్నారు. చంద్రిక దుష్టులను చూసింది. ఆమె కోపంతో రగిలిపోయింది. ఆమె వారిని ఆపడానికి ప్రయత్నించింది. ఆమె తన మాయాశక్తిని ఉపయోగించి వారిని ఆపడానికి ప్రయత్నించింది. కాని వారు ఆమె మాయ నుండి తప్పించుకున్నారు. వారిలో ఒకడు తన వద్ద ఉన్న ఒక ప్రత్యేకమైన రాయిని సరస్సులోకి విసిరాడు. ఆ రాయి సరస్సు నీటిని తాకగానే ఒక పెద్ద పేలుడు సంభవించింది. ఆ పేలుడుతో సరస్సు నీరు అల్లకల్లోలమైంది. చంద్రిక శక్తి క్షీణించింది.
భైరవ, కాళీ, వీరప్పలు దేవాలయం వైపు ఈదారు. వారి అనుచరులు వారిని అనుసరించారు. వారు దేవాలయంలోకి ప్రవేశించారు. చంద్రిక వారిని ఆపలేకపోయింది. ఆమె నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. సుజాత తన ఇంటి కిటికీలోంచి ఈ దృశ్యాన్ని చూసింది. ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆమె ఏదో చేయాలి. ఆమె తన కెమెరాను తీసుకుని సరస్సు వైపు పరిగెత్తింది. ఆమె సరస్సు దగ్గరకు చేరుకోగానే భైరవి, కాళీ, వీరప్పలు దేవాలయంలోంచి బయటకు వచ్చారు. వారి చేతుల్లో చంద్రకాంతమణి ఉంది. ఆ మణి నుండి ఒక ప్రకాశవంతమైన వెలుగు వెలువడుతోంది. సుజాత వారిని ఆపడానికి ప్రయత్నించింది. ఆమె వారిపై తన కెమెరాతో ఫోటోలు తీసింది. ఆమె వారిని బెదిరించింది. కానీ వారు ఆమెను పట్టించుకోలేదు. వారు ఆమెను పక్కకు తోసేసి పారిపోవడానికి ప్రయత్నించారు. సుజాత వారిని వెంబడించింది. ఆమె వారిని ఆపడానికి ప్రయత్నించింది. కానీ వారు ఆమె కంటే బలవంతులు. వారు ఆమెను కొట్టారు. ఆమె కిందకు పడిపోయింది. ఆమెకు తల తిరుగుతున్నట్లు అనిపించింది. ఆమె కళ్ళు మూసుకుపోయాయి. భైరవ, కాళీ, వీరప్పలు చంద్రకాంతమణిని తీసుకుని పారిపోతున్నారు. వారు తమ విజయంలో మునిగిపోయారు. కానీ వారి ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. అకస్మాత్తుగా ఆకాశం మేఘాలతో కప్పబడింది. చంద్రుడు మాయమయ్యాడు. చీకటి అలుముకుంది. ఒక్కసారిగా గాలి వేగంగా వీచడం మొదలుపెట్టింది. సరస్సు నీరు ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. చెట్లు కూలడం మొదలుపెట్టాయి. భైరవ, కాళీ, వీరప్పలు భయపడ్డారు. వారికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. వారు చంద్రకాంతమణిని వదిలేసి పారిపోవడానికి ప్రయత్నించారు. కానీ వారు ఎటువంటి ప్రయత్నం చేసినా వారు అక్కడ నుండి కదలలేకపోయారు. అప్పుడు వారికి చంద్రిక కనిపించింది. ఆమె కళ్ళు కోపంతో ఎర్రగా ఉన్నాయి. ఆమె జుట్టు పాముల్లా పైకి లేచింది. ఆమె చేతిలో ఒక పెద్ద త్రిశూలం ఉంది. నువ్వు నా మణిని దొంగిలించావు. నువ్వు నా సరస్సును అపవిత్రం చేశావు. ఇప్పుడు నువ్వు శిక్ష అనుభవిస్తావని చంద్రిక గర్జించింది. భైరవ, కాళీ, వీరప్పలు భయంతో వణికిపోయారు. వారి చంద్రికకు క్షమాపణలు చెప్పారు. చంద్రిక కాని వారి మాటలు వినలేదు. ఆమె తన త్రిశూలాన్ని ఎత్తి వారి వైపు విసిరింది. త్రిశూలం ఒక మెరుపులా వారిని తాకింది. వారు ఒక్కసారిగా కాలిపోయి బూడిద అయిపోయారు. వారి అనుచరులు కూడా అదే గతి పాలయ్యారు. చంద్రిక తన కోపాన్ని చల్లార్చుకుంది. ఆకాశం మళ్లీ నిర్మలమైంది. చంద్రుడు మళ్లీ ప్రకాశించాడు. సరస్సు నీరు శాంతించింది. చెట్లు మళ్లీ నిటారుగా నిలబడ్డాయి. సుజాత కళ్ళు తెరిచింది. ఆమె చుట్టూ చూసింది. ఆమెకు ఏమీ అర్థం కాలేదు. ఆమె లేచి నిలబడింది. ఆమెకు తల తిరుగుతున్నట్లు అనిపించింది. ఆమె దేవాలయం వైపు చూసింది. అక్కడ చంద్రిక నిలబడి ఉంది. ఆమె చేతిలో చంద్రకాంతమణి ఉంది. సుజాత చంద్రిక వద్దకు వెళ్ళింది. ఏం జరిగింది అని ఆమెను అడిగింది. నేను వారిని శిక్షించాను, వారు తమ శిక్ష అనుభవించారు అని చంద్రిక చెప్పింది. సుజాతకు చంద్రిక పట్ల మరింత గౌరవం పెరిగింది. ఆమెను చంద్రికను అభినందించింది. సుజాత మళ్లీ తన ఊరికి తిరిగి వెళ్ళాలి. ఆమె చంద్రికకు వీడ్కోలు చెప్పింది. నీవు మళ్ళీ వస్తావు కదా అని చంద్రిక ఆమెను అడిగింది. ఖచ్చితంగా వస్తాను, నువ్వు నాకు చాలా ఇష్టమైన స్నేహితురాలివి అని సుజాత చెప్పింది.
చంద్రిక సుజాతను తన మాయాశక్తితో మళ్ళీ ఊరికి పంపించింది. సుజాత ఊరికి తిరిగి వచ్చింది. ఆమె అనుభవాన్ని అందరికీ చెప్పింది. కానీ ఎవరూ ఆమె మాటలు నమ్మలేదు. వారు ఆమెను పిచ్చిదని అనుకున్నారు. కానీ సుజాత వారి మాటలను పట్టించుకోలేదు. ఆమె తన అనుభవాన్ని ఒక పుస్తకంగా రాసింది. ఆ పుస్తకం బెస్ట్ సేల్ అయ్యింది. ప్రజలందరూ ఆమె కథను చదివి ఆమె అనుభవాన్ని నమ్మారు. వారు చంద్రిక గురించి, చంద్రకాంతమణి గురించి తెలుసుకున్నారు. చంద్రకాంతపురం ప్రజలు తమ తప్పును తెలుసుకున్నారు. వారు చంద్రికను గౌరవించడం మొదలుపెట్టారు. వారు పౌర్ణమి రోజున సరస్సు దగ్గరకు వెళ్లి చంద్రికకు ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. సుజాత తన జీవితాన్ని కొనసాగించింది. ఆమె ఒక ప్రసిద్ధ జర్నలిస్ట్ అయింది. ఆమె తన కథల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించింది. ఆమె తన కథల ద్వారా ప్రజలను చైతన్యపరిచింది. సుజాత చంద్రిక స్నేహం చిరకాలం నిలిచింది. వారు తరచుగా కలుసుకునేవారు. వారి స్నేహం ఒక అద్భుత కథలా మిగిలిపోయింది. మీకు ఈ కథ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.